నమస్తే, welcome to news watch.
Kadapa జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. తరగతి గదిలోనే ఓ ఉపాధ్యాయుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. పోలీసులు మృతుని బంధువులు తెలిపిన వివరాల ప్రకారం రాయచోటి పట్టణం కొత్తపల్లి ఉర్దూ హైస్కూల్లో ఎజాజ్ అహ్మద్ అనే ఉపాధ్యాయుడు తరగతి గదిలోనే కుప్పకూలాడు. విద్యార్థులు అల్లరి చేస్తుండగా వారిపై కేకలు వేసే సమయంలో గుండెపోటుకు గురై కుప్పకూలినట్టు తెలుస్తోంది. వెంటనే గమనించిన సిబ్బంది ఆయన్ను రాయచోటి ఆసుపత్రికి తరలిస్తుండగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. అయితే తన భర్తది గుండెపోటు కాదని, తరగతి గదిలో ముగ్గురు విద్యార్థులు బలంగా కొట్టడం వల్లే చనిపోయాడని మృతుని భార్య రెహమూన్ ఆరోపించారు. మృతుని భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఉపాధ్యాయుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
సార్ మా ఆయన కొత్తపల్లి స్కూల్లో పనిచేస్తున్నాడు సార్, టీచర్గా, పిఎస్ టీచర్గా, రెగ్యులర్ టీచర్ సార్. మీరు కనుక్కోండి, ఎవరికి కూడా ఎటువంటి టీచర్ అయితే మనస్పర్ధలు లేవు. పిల్లల్ని ఎవరో ప్రొవోక్ చేసి చంపేచేస్తున్నారు. ఇది ఈ రోజు నాకు నాలుగు ఎందుకంటే మూడు నలభై ఐదుకు ఫోన్ వచ్చింది సార్ స్కూల్ నుంచి. ఫోన్ వచ్చింటే నాకు ఫోన్ తీసి, అది కూడా ఎవరు స్కూల్ నుంచి చేయలేదు, వేరే మేడం ఫోన్ చేశారు. ఫోన్ చేసి, మేడం ఈమె కొత్త ఆమె, నాకు తెలియదు, ఆమె నెంబర్ కూడా నాకు ఫీడ్ లేదు, మేడం మీరు రహీమున్ మేడమే కదా, నేను దర్బార్ బి అంటే నేను నిజంగా నమ్మలేదు, ఈమె ఫోన్ చేసింది. మేడం మీ సార్కి ఏదో కొంచెం బాగలేదంట, మీరంట శిల్పా మేడంకి ఫోన్ చేయండి అని చెప్పింది సార్. శిల్పా మేడం నెంబర్ నా దగ్గర లేదు, కానీ నా నెంబర్ శిల్పా మేడం దగ్గర ఉంది ఉండే కాబట్టి కాబట్టి ఆమె మళ్ళీ ఆమె నుంచి నాకు ఫోన్ వచ్చింది, నా నుంచి నాకు ఫోన్ పోలేకపోయింది. నేను అడిగినా కూడా పెట్టేసినారు. ఆమె ఫోన్ చేసి మేడం మీరు కేర్ హాస్పిటల్ తొందరగా వెళ్ళండి అని చెప్పినారు సార్. అక్కడ వెళ్ళి చూస్తే మా ఆయన ఇట్లా పండ పెట్టేసి అన్ని తీగలన్నీ వైర్లు కట్ చేసినారు సార్. ఈసీజీ అని అన్ని తీసేసి ఆడ పల్స్ రేట్ రావడం లేదు సార్. నేను చూసి మొత్తుకుంటున్నా సార్ డాక్టర్తో, సార్ పల్స్ రేట్ లేవు, ఏంది సార్ పరిస్థితి అంటే, ఏం కాదమ్మా ఏం కాదు బాగా అయిపోతుంది, ఈమెను బయట తీసుకుపోండి అంటున్నారు సార్. నా మా ఆయన మొదలుకు నేను ఎట్ట బయటికి పోవాలి సార్? బయట తీసుకుపోయి వాళ్ళే స్కూల్ వాళ్ళు తీసుకొచ్చి సేవం చేసి నాకు అందిస్తారు సార్ అంబులెన్స్లు వేసి. నేనేం చేయమంటారు? మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నేను బట్టలు తీసినాను సార్. మా సాంప్రదాయం ప్రకారం షర్ట్ తీసేతడికి మా వాళ్ళందరూ వచ్చి ఒంటి నిండా గాయాలున్నాయి సార్, నాకు పిలిచి చూపించినారు. ఇవేమైనా మచ్చలా మీ ఆయనకైనా మచ్చలు ఉన్నాయని చూస్తే ఒంటి నిండా గాయాలున్నాయి సార్, మొత్తం ఒళ్ళంతా కమిలిపోయి ఉంది. మళ్ళీ కనుక్కుంటే ఏంటంటే ముగ్గురు పిల్లలు కలిసి స్పెట్స్ తీసి తన్ని తన్ని కొట్టి చంపి ఇలా కొట్టినారంట సార్ గుండెల మీద కాళ్ళతో తన్ని ఈ బ్రాస్లెట్ ఏదేదో కడం వేసుకుని కడంతో గుద్దినారంట సార్. అక్కడికక్కడే కుప్ప కూలిపోయాడు సార్. వాళ్ళు అంటారు, హెచ్ఎం వాళ్ళు అంటారు, కాదు పిల్లలతో సంబంధం లేదు, ఆయనకి బాగలేదు, హార్ట్ అటాక్ సార్. మా ఆయనకి నలభై రెండు సంవత్సరాలు, ఎటువంటి చెడు అలవాటు లేదు సార్. మేము ఆరు నెలలకు ఒకసారి మెడికల్ రిపోర్ట్స్ తీసుకుంటాం, ఎందుకంటే మేము పిల్లల కోసం ఎన్నిసార్లు రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర, ఎన్ని సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు రిపోర్ట్స్ ఉన్నాయి. ఒక్క రిపోర్ట్లు కూడా మా ఆయనకి బీపీ అని కానీ, షుగర్ అని కానీ, థైరాయిడ్ అని కానీ, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఒక్క చిన్న రిపోర్ట్ లేదు, రికార్డ్ లేదు సార్. అలాంటిది ఆ యప్ప ఎవరిని కాపాడడానికి వాళ్ళందరూ హెచ్ఎంలు టీచర్లు అందరూ కలిసి మూకమ్మడిగా మా ఆయన మీద పోస్తారా వేస్తారా సార్ నిందను? వాళ్ళ మనుషులే సార్, వాళ్ళకి మానవత్వం ఉందా సార్? చాలా కళ్ళతో చూసాను మీ స్కూల్లో జరిగింది ఈ సంఘటన.
మీరు కాపాడాల్సిన టీచర్ని పోయేసి మీరు ఆ టీచర్ మీద నింద వేసి పిల్లల్ని కాపాడతారా? మీరు పిల్లలు వెనక ఎవరున్నారు ప్రోద్బలం చేసి పిల్లల్ని చేపించినారు. పిల్లలకి అంత ధైర్యం ఉండదు సార్ ఆ వయసులో చేయడానికి. ఒకవేళ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ పేరెంట్స్ వస్తే మీరేం చేస్తున్నారు యాజ్ హెచ్ఎంగా? నాకన్నా చెప్పాలా భార్యగా, లేకపోతే మీరన్నా పోయి డివో దగ్గర డివైఓ దగ్గర క్లియర్ చేయించాలా ఆ సంఘటనను? అలా ఏం చేయకుండా ఇన్ని నాలుగు రోజులు జరిగే సంఘటనను దాచిపెట్టి మూసిపెట్టి ఈ రోజు చంపించి నా చేతి సేవలు ఇస్తారు సార్ వాళ్ళు. ఎలా సార్ నేను బతకాలా? నేను కనుక ఖచ్చితంగా నేను సూసైడ్ చేసుకున్నాను అనుకో, ఆ పిల్లలు వాళ్ళ నాకున్న అనుమాన సస్పెక్ట్స్ అందరి పేర్లు రాస్తాను, సూసైడ్ చేసుకున్నాను సార్. నాకు అవసరమే లేదు ఈ జీవితము. నేను ఆయన లేకుండా బతకాలి, నాకు ఎవరు లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరు సార్. నేను ఆయన కోసం బతుకుతున్నాను. నాకు చంటి పిల్లలు చూసుకుంటాను సార్ నేను మా ఆయన్ని. ఆయన నాకు ఎవరిని ఇష్టపడ్డు. అలాంటి నా మా నా భర్తను కోల్పోయి నేను నరకం అనుభవిస్తున్నాను నేను. నాకు నేను ఇక్కడ సూసైడ్ చేసుకున్నాను అనుకో, ఎవరు చేస్తారో వాళ్ళ పేర్లు నాకు అనుమానం ఉన్న వాళ్ళ పేర్లు అందరూ నేను లిస్ట్ రాసి లెటర్ రాసి నేను చచ్చిపోతాను సార్. వాళ్ళకి న్యాయం జరుగుతుందో జరగదు నాకు సంబంధం లేదు, కానీ వాళ్ళే ఖచ్చితంగా ప్రోద్బలం. పిల్లలు ఎవరో ప్రోద్బలించి వెనకాల ఎవరున్నారో ఎంత దూరం వరకు ఉన్నారో నాకు సంబంధం లేదు. అది ఎక్కడ వరకు కానీ ఉండొచ్చు వాళ్ళు, ఎక్కడ వాళ్ళ నాకు సంబంధించి వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ నాకు అనుమానం ఉంది సార్. టీచర్లందరూ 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 ఏం చేస్తున్నారు సార్? ఇంత కొట్టా ఉంటే తన్ని కొట్టి దొబ్బుకొని పోతా ఉంటే ఇంత టీచర్ స్టాఫ్ ఏమైంది? పోనీ ఆ టైం ఏమైనా అవుట్ ఆఫ్ టైం జరిగిందా? లేదు. మూడున్నర మూడు పదహైదు మూడు నుంచి మూడున్నర మధ్యలో జరిగింది సంఘటన జరిగింది కాబట్టి వాళ్ళు మూడు నలభై ఐదుకు నాకు ఫోన్ చేసి అప్పటికి హాస్పిటల్ మీద డెడ్ బాడీ అయి ఉన్నాడు. అంటే ఎంత సంఘటన జరిగిన తర్వాత వాళ్ళు అక్కడ రావడానికి ఎంత టైం పడుతుంది సార్ పిలుచుకొని రావడానికి? సో మూడు గంటలకు జరిగిందంటే ఎప్పుడు జరిగిందని అర్థము? ఇంటర్వెల్ తర్వాత పీరియడ్ జరిగిందని అర్థం. సెవెన్ పీరియడ్ సెవెంత్ పీరియడ్ ఏ టీచర్లంతా ఎక్కడ వెళ్తారు? మీరంతా కలిసే కదా. మా ఆయన చూ నా భర్తను చూడలేక ఇట్లా చేసింది మీరు. ఏమంత కక్ష సాధింపు మీకు? ఏం చేసినాడు మీకు? ఏం తక్కువ? రెగ్యులర్ గా స్కూల్కి వస్తాడు, రెగ్యులర్ అందరూ అదే స్కూల్లో ఉంటారు, కానీ ఒక్కరు కాపాడలేదు నా భర్తని. ఇప్పటి వరకు చూడడానికి రాలేదు సార్ ఒక్కరన్నా. హెచ్ఎం కానీ ఆ స్కూల్ స్టాఫ్ కానీ ఒక్కరు కానీ చూడడానికి రాలేదు నా భర్తని
ఎవరు మా హెచ్ఎం?
సార్. రోజు ప్రతిరోజు ఆయన్ని నా భర్త బండిలో పిలుచుకోపోతాడు సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టిన గ్రామ రెవెన్యూ సదస్సులు డిసెంబర్ ఆరు నుండి జనవరి ఆరు వరకు గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పీలేరు తహసీల్దార్ భీమేశ్వరరావు గురువారం శ్రావ్య టీవీ న్యూస్ కు తెలిపారు. పదిహేను గ్రామ పంచాయతీలు ఉన్న పీలేరు మండలానికి సంబంధించి శుక్రవారం మొదటగా మేళ్లచెరువు గ్రామ పంచాయతీలో రెవెన్యూ గ్రామ సదస్సులు జరుగుతాయని, ఈ రెవెన్యూ గ్రామ సదస్సులో గ్రామానికి సంబంధించిన భూ సమస్యలు, చుక్కల భూమి, ఆధీన భూమి, ఇంటి పట్టా, వ్యవసాయ భూములు, కుల వివక్ష దారి సమస్య, భూ కబ్జాల సమస్యలు, బలవంతపు భూమిని లాక్కోవటం లాంటి సమస్యల గురించి ప్రజల నుండి వచ్చే ఆర్జీలు వాటిని పరిష్కరించే విధంగా సంబంధిత అధికారులు రెవెన్యూ సదస్సులో పాల్గొని సమస్యలు పరిష్కరించేందుకే ప్రాధాన్యత ఇస్తారని ఆయన తెలిపారు. రెవెన్యూ గ్రామ సదస్సులు వచ్చే ప్రతి ఆర్జీకి ఆర్జీదారుడికి గౌరవప్రదంగా గౌరవించి ఆర్జీ స్వీకరించి సమస్య పరిష్కారం అయ్యేందుకు దోహదపడతామని తహసీల్దార్ భీమేశ్వరరావు తెలిపారు.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులో భాగంగా ఈ జంగంరాజుపల్లె రెవెన్యూ పంచాయతీలో ఎక్కువగా రైతులు ఇక్కడ ఉండడంతో మనం బాలాజీ నగర్ను, లక్ష్మీ బాలాజీ నగర్ను ఈ సదస్సు నిర్వహించుకోవడానికి ఎంపిక చేసుకోవడం జరిగింది. మొదటి రోజులో భాగంగా అందరికి కూడా వన్ బీలు అందరూ ఇంటింటికి మనం పంపిణీ చేసి వారితో సంతకాలు తీసుకున్నాము. రైతులు వాళ్ళు ఏదైనా ఆ ఎక్స్టెంట్ వేరియేషన్ కానీ, పేర్లు తప్పు కానీ, లేకపోతే ఒకరి పేరు బదులు ఒకరి పేరు పడినా, ఆ ఫోటో వేరే ఉన్నా, ఈ విధంగా ఆ వన్ బి ఖాతాలో ఏదైనా తప్పులు ఉన్నా కానీ, లేకపోతే ఇంకా వ్యక్తి అవి అయితే వ్యక్తిగత సమస్యలు, కమ్యూనల్ పరంగా ఏదైనా మనకు శ్మశానం కానీ, ఎన్క్రోచ్మెంట్ కానీ, ఇంకా శ్మశానము, చెరువులు, ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే కమ్యూనిటీ పరంగా సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే వాటన్నిటి కూడా పరిష్కరించడానికి ఈరోజు మనకు ఈ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. మనకు ఇప్పుడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు, సాంబశివారెడ్డి గారు, ఇంకా మస్తాన్, ఇతర శివ, ఈ లోకల్ లీడర్సు, మన అందరు మిగతా అధికారులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అందరినీ కూడా ప్రజా ఇంకా ఎన్జిఓ సంఘాలను కూడా మనం దీంట్లో భాగస్వామ్యం చేయమన్నారు. ఎక్కడైనా ఎన్జిఓ సంఘాలు ఉన్నాయని అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకుంటూ, ప్రజాప్రతినిధులని భాగస్వామ్యం చేసుకుంటూ ఈ సమస్యలన్నింటిని పరిష్కరించడానికే ఈరోజు ఈ సమస్య సదస్సు నిర్వహించుకుంటున్నాం. కాబట్టి రైతులందరూ పాల్గొని మీ యొక్క ఏదైనా సమస్యలు ఉంటే అర్జీలు తీసుకొని మీకు రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మీకు ఇచ్చిన వన్ బిల్ ఏదైనా తప్పులు ఉంటే కానీ తీసుకొచ్చి మీకు ఒక అర్జీ ఇచ్చినాము. ఆ అర్జీలో వాటిని నింపి మనకి ఇస్తే మీకు అర్జీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రేకలకుంట పంచాయతీలోని బాలాజీ నగర్లో రెవెన్యూ సదస్సు పెట్టడం జరిగినది. దీనికి మన నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యం, మైదుకూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం రేకలకుంట పంచాయతీలోని బాలాజీ నగర్లో కార్యక్రమం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు ఈ సమస్యను పరిష్కార దిశగా చేసేదానికి రెవెన్యూ సదస్సులు పెట్టారు. ఎందుకంటే ఇక్కడ అందరూ వాళ్ళు వచ్చేసినారు, ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ రోడ్లు వచ్చేసినారు. మన ప్రజాప్రతినిధులు కానీ ఎవరికైనా కానీ సమస్యలు ఉన్నప్పుడు అదే చెప్తుండ్రు, పేరు మార్పు కానీ, లేదంటే వన్ బి అడంగలు మారడం కానీ, లేదంటే ఖాతాలు మారడం కానీ అవన్నీ చేస్తారు. ఇక్కడికే డైరెక్ట్ వచ్చినారు. ఎవరు వచ్చినా కానీ అర్జీ రూపంలో మీకు ఏదైనా సమస్య ఉంది కానీ ప్రతి ఒక్కరూ మన ఎంఆర్ఓ గారికి ఇచ్చి మీ పరిష్కారానికి పని చేపించుకోవాలి. ఎందుకంటే ఇక్కడికే వచ్చారు కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్. మళ్ళా మళ్ళా రావడం వస్తుంది. కాకుండా ఈ రోజు అయితే కదా ఈ పని మీకు దీనికి ఒక రిసిప్ట్గా ఇస్తారు. ప్రతి ఒక్కరు అర్జీ తీస్తారు, రిసిప్ట్ ఇస్తారు. దీన్ని నలభై రోజుల్లో పరిష్కారం చేస్తారు. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలా. భూమి సమస్యలు కానీ, వాళ్ళ ఎక్కడ కానీ ఎక్కడ కానీ, లేకపోతే ఏదైనా సమస్య ఉన్నా కానీ, పేర్లు మార్పు కానీ, ఎందుకంటే ఈ కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకంటే మఠానికి వచ్చి రోజు తిరిగి ఒక రోజు వాళ్ళు ఉండొచ్చు, ఒక రోజు లేకుండా పోవచ్చు కదా. నేరుగా మీ ఇంటి దగ్గరికి వచ్చారు కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా నమస్కారం. ఈ అవకాశం ఇచ్చినందుకు నా నమస్కారం.
ఎవరు ఎక్కించుకున్నారు?
లక్కల బాలనాగయ్య, మాధవి.
నువ్వు చేసుకున్నది వాళ్ళు ఎక్కించుకున్నారా?
మేమే ఉన్నాం సార్ సాగులో, మేమే చేస్తాను.
ఎవరు ఎక్కించుకున్నారంటావు?
వాళ్ళు ఇప్పుడు రెండు రెండు పేర్లు ఎక్కించుకున్నారు సార్.
ఉండరా వాళ్ళు? ఈడ
సార్
ఈడ ఉండరా అంటున్నా.
కాదమ్మా, నువ్వు చెప్పేవాళ్ళు ఇక్కడ ఉండరా అంటా సార్ అడిగేది.
ఉండరు సార్, మళ్ళీ కొట్టాడుతారు. మా ఆయన కానీ లేడు సార్, చనిపోయిండు అసలు.
ఎంజాయ్మెంట్ మీద ఎంజాయ్మెంట్ ఉండదు ఏమో.
నూలివీడు గ్రామం ఎల్లమ్మ తల్లి దేవత ఆలయంలో గురువారం ఆనిముత్యాలు కొత్త సినిమా షూటింగ్ షెడ్యూల్ ప్రారంభం సందర్భంగా సినీ నటుడు నిర్మాత చింతంరెడ్డి వెంకట శివారెడ్డి, సహ నిర్మాత కాల్వపల్లి పాపిరెడ్డి, సినిమా దర్శకులు Koresh Chilakalapati, chief associate director Hari Urimilla తదితర సినిమా టీం, హీరో, నిర్మాత కుటుంబ సభ్యులు, గ్రామస్తులు గ్రామ దేవత ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని నూటొక్క కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తెరుచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్వరలోనే సినిమా షూటింగ్ నూలివీడు గ్రామ పరిసర ప్రాంతాల్లో జరగనుందని నిర్మాత చింతంరెడ్డి వెంకట శివారెడ్డి, కాల్వపల్లి లోకేశ్వరరెడ్డి తెలిపారు. కొత్త సినిమా ఆర్టిస్టులు జూనియర్ ఆర్టిస్టులతో కోలాహలంగా ఉండటంతో ఆలయ ప్రాంగణమంతా సందడిగా మారింది. షూటింగ్ ప్రారంభ విషయం తెలుసుకున్న సమీప గ్రామాల ప్రజలు ఆలయ ప్రాంగణానికి చేరుకున్నారు. నల్గొండ జిల్లా దేవరకొండలోని మోడల్ స్కూల్ హాస్టల్లో సివిల్ కోర్టు జడ్జి ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్టల్లో వార్డెన్ను, హాస్టల్ సిబ్బంది పనితీరును పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేశారు. శుభ్రత పాటించలేదని, చదువుకోవటానికి వచ్చిన విద్యార్థులతో క్లీనింగ్, వాళ్లతో పని చేయించడం కరెక్ట్ కాదని వార్డెన్ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు స్తోమత లేకనే గవర్నమెంట్ హాస్టల్లో చదువుకోవటానికి వస్తే వాళ్లతో చాకరీ చేయిస్తారా అని నిలదీశారు. వంటశాలలో బియ్యాన్ని, కూరగాయలను, పండ్లను పరిశీలించారు. వంటశాల గది పరికరాలు సారీ రిపీట్ వంటశాల గది పరికరాలు శుభ్రతను పాటించి శుభ్రమైన ఆహారం విద్యార్థులకు అందించాలని వార్డెన్కు చెప్పారు. చదువుకోవటానికి వచ్చిన విద్యార్థులు పని చేయించడం చట్టపరమైన నేరమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
రేపటి నుంచి మీరు
మీరెవరు చేయకండమ్మా, ఆమెతోనే చేయిస్తాను.
నాకు రేపు వస్తాను, నేను మళ్ళీ కొత్త క్లయింట్ అయిపోవాలి.
ఓకే మేడం, ఆమెతోటే చేయిస్తాను.
I'll come tomorrow and start. Lightings లేవు.
మేడం, అది లేదు, మొత్తం కరెంట్ మొత్తం ప్రాబ్లం ఉంది. మాకు డోర్స్ లేవని మేడం. మెయిన్గా చాలా డోర్స్ ఖరాబ్ అయినాయి.
డోర్స్ గురించి కాదు, లైటింగ్ చెప్పు.
అది మొత్తం ఒకేసారి వర్క్ పెట్టినాం. అతనైతే ఎస్టిమేషన్ ఇచ్చినాం మేడం.
నాకు అది చెప్పకండి. మీరు ఫస్ట్ బయట ఎట్లా తెస్తున్నారో ఇది కూడా తీసుకొచ్చి పెట్టేసి సబ్మిట్ చేయండి. బయట తెస్తున్నారు కదమ్మా, బల్బ్స్ తెస్తున్నారు కదా, you are getting it right. Then what is this?
ఇంట్లో ఇంట్లో
అమ్మ, వీళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి చదువుకుంటారంటే వాళ్ళ స్తోమత లేదు కాబట్టి ఇక్కడికి వస్తున్నారు పిల్లలు. ఇక్కడ పని చేయిస్తున్నారు, నీట్గా లేదు. ప్లస్ వీళ్ళకి కళ్ళద్దాలు వచ్చేసినాయి. ఏంటి హెల్త్ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, ఏంటిదమ్మా? ఇంకా మైనర్స్ పని చేపిస్తారమ్మా? ఇదేనా రూల్?
వర్షం పడి
చెప్పండి. స్టూడెంట్స్ క్లీన్ చేయాలని చెప్పేసి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరున్నారమ్మా? నాకు చెప్పమ్మా. నాకు చెప్తే నేను నేర్చుకుంటా. నాకు చెప్తే నేను నేర్చుకుంటా. నేను నేర్చుకుంటాను, చెప్పండి.
ఉన్నదంటున్నావు కదా, చూపించు.
పని చేయించదు కదా.
పిల్లలే చేయాలని ఉన్నదంటున్నావు కదా, చూపించు అది.
తెలుసుకుంటాం.
మాకు తెలియదు, పిల్లలతో చేయించొద్దని తెలుసు మాకు చట్టంలో. మీ మీ పేపర్లో మీకు ఏమైనా ఆర్డర్స్ ఉంటే వాళ్ళతోనే చేయించుకోవాలి, అది చూపించు.
అండర్ ఎయిటీన్ ఇయర్స్ అసలు పనులు చేయించొద్దు. వాళ్ళది వాళ్ళు ఓన్ థింగ్స్ చేసుకుంటారు. అది మినిమం కర్టసీ. క్లీనింగ్ అవన్నీ చేయాలంటే మీరు అందరూ ఎందుకు వాళ్ళే చేసుకుంటారు?
ఎవరున్నారు మేడం? ఉన్నది మీ స్టాఫ్ నలుగురమే.
నలుగురు కూడా చేయొచ్చు అమ్మా. మీరు ఏం చేస్తారు చెప్పండి అమ్మా. ఒక నిమిషం.
నేను ఓన్లీ కేర్ టేకర్ కమ్ వార్డెను
మీరు ఏం చేస్తారు కదమ్మా? మీ డ్యూటీ ఏంటి? కేర్ టేకర్ కమ్ వార్డెన్, స్వీపర్ పని అంతా.
వార్డెను.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏఎన్ఎం లేదు మాకు.
నాకు స్టాఫ్ గురించి చెప్పకమ్మా. ఎక్కడ స్టాఫ్ ఇన్సఫిషియన్సీ ఉంటారు?
ఓకే,
నేను రోజు చెప్పట్లేదు. వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసిన నీట్గా ఉంటుందా లేదా?
చేయించు
అవునా కదా? చెప్పండి.
చేయిస్తాను మేడం.
టూ టైమ్స్ ఒకసారి క్లీన్ చేసి ఎంత నీట్గా ఉంటుందని చెప్పమ్మా.
అవును.
Then ఏం చేసి పొద్దున్న సాయంత్రం ఇక్కడ ఉంటారు కదా. టైమింగ్స్ ఏంటి వాళ్ళది? ట్వంటీ ఫోర్ అవర్స్ లేకపోతే ఓన్లీ ఐదు గంటల నాలుగు గంటల?
ఎవరు క్లీనర్ ట్వంటీ ఫోర్ అవర్స్
క్లీనర్ది ఉన్నప్పుడు చేయాలి కదా మరి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నప్పుడు చేయాలి కదా.
నాగలక్ష్మి మేడం మాట్లాడండి.
గట్టిగా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ నువ్వు మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి.
నువ్వు ఆగకదమ్మా.
వాచ్మెన్ ఇక్కడ రమ్మనండి అమ్మా.
మీరు వార్డెన్ కాబట్టి ఎట్లా ఉండాలమ్మా?
వాచ్మెన్ మీరు మీ మీ రెస్పాన్సిబిలిటీ కదమ్మా వార్డెన్గా.
ఎలా ఉండాలి వార్డెన్ కాబట్టి? చెప్పండి.
You have to look after all those things.
ఉం? రమ్మని చెప్పండి.
వాచ్మెన్ రమ్మనండి
Watchman అంటే వస్తున్నా.
ఈ పక్క రూమ్ డోర్ ఏమైంది?
సార్. చాలా డోర్లు ఖరాబ్ అయినాయి సార్.
అసలు అల్ల అల్ల పోనీకనే వస్తలేదు.
పిల్లలకి చాలా ప్రాబ్లమ్స్. లేదు సార్, పిల్లలు ఉంటే తీసి పక్క వేరే రూమ్లో ఉంచాము. అసలు రూమ్ చాలా ఖరాబ్ అయినాయి. మన ఎమ్మెల్యే సార్కి కూడా చెప్పాను,
అవును మేడం, దానికి సంబంధించి మీరు పై ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయాలి కదా మేడం.
నాకు నోటిఫికేషన్ ఇస్తారా?
మీరు పై ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసుకోవాలి కదా మీరు రెగ్యులర్గా.
DO sir గారికి ఇచ్చినాం, DO సార్ గారికి చెప్పాము.
ఒక్కసారి కాదు మేడం, పదిసార్లు చెప్పుకోవాలి.
ఇచ్చాం సార్, బడ్జెట్ లేదని.
ఏం చేస్తున్నావమ్మా?
వాచ్మెన్ నువ్వేం చేస్తావు వాచ్మెన్ అంటే?
నీ పని ఏంటి చెప్పు. నువ్వు ఏంటి చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు? ఏం పని చేస్తావు?
నీ పోస్ట్ ఏంటమ్మా?
వాచ్మెన్. ఇంకా ఏం చేస్తావు?
అదే
ఇంకా ఎవరు చేస్తారు?
కనబడుతుందా?
బూజు, ఆ బూజు అంతా
ఎవరు చేయాలా?
చుట్టూ చూడు ఒకసారి, చుట్టూ చుట్టూ చూడు.
రోజు క్లీనింగ్ ఎవరు చేస్తారు? నువ్వు చేస్తావా, పిల్లలు చేస్తారా? చెప్పండి అమ్మా. ఆమె చేస్తుందంట.
రమేష్ గారు బయట ఫోన్ చేస్తాను, కట్ చేయి.
Say that.
మేము స్టూడెంట్స్ స్టూడెంట్స్ చేస్తున్నారు, ఈమె బయట చేస్తుంది.
లేదు, she has to do it. లేదంటే మీరు పంపించేసి వేరే వాళ్ళు మీద వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు మంచిగా చక్కగా చేస్తారు. చెప్పినట్టు మంచిగా వినాలి.
ఏమమ్మా, మీ మీ ఇంట్లో ఇట్లే ఉంటుందా?
ఆన్సర్ లేదు కదా వాళ్ళకి.
చూడు పైకి.
మన పిల్లలే కదా వీళ్ళంతా, మన పిల్లలే చూసుకోవాలి. ఇది అమ్మ పది సున్నా తొమ్మిది కాదమ్మా, నీట్గా కావాలమ్మా. ఈరోజు నేను క్వశ్చన్ చేసిన కొద్దిగా ఆడతాను, సరేనా? వాళ్ళు ఆన్సర్ లేదు, చెప్పినా నేను పని చేయాలా? నీకు చెప్పాలంటే భయపడుతున్నారు అందరు అక్కడ. అంత భయపెట్టించుకుంటున్నావు ఏంటిరా చెప్పు. అమ్మ భయపెట్టించుకుంటున్నావు కూడా లెటర్ ఇవ్వచ్చు, ఈమె తీసుకోవచ్చు. అణిగిమణిగి పని చేసే వాళ్ళు కావాలి, భయపడేవాళ్ళు కాదమ్మా. ఇప్పుడు వాచ్మెన్ ఉండి తీసేస్తే ఎట్లా పని చేస్తావు చెప్పు. ఆ? నేను అంటున్నా
బిల్డింగ్ కట్టిన lectures బిల్డింగ్ కట్టినప్పుడు ల్యాండ్.
లెటర్స్ అన్ని ఇవ్వాల్సి ఉంటుంది, వినకపోతే నాకు చెప్పండి.
బిల్డింగ్ ఆ పక్కన పోయి door చూడు పాపం.
You should not clean your shoes, okay? She will clean everything. Doesn't know like చేయకపోతే కనుక ఇన్ఫార్మ్ అమ్మ, క్లీన్ చేయమని చెప్పేసి. అండ్ మీరు ఏ ఇబ్బంది ఉన్నా ఏదున్నా కోర్టుకి రావచ్చు, లీగల్ సర్వీస్ అథారిటీ ఉందమ్మా. You can so write a letter to the court, legal service authority.
రాసుకోండి, address రాసుకోండి. chairman M L S A Golconda అంటే పోస్ట్లో పడేస్తే కూడా వస్తుంది. కోర్టు దాకా రావాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, కోర్టుకి రావచ్చు, మీకు ఎవరైనా తెలిసిన అడ్వకేట్స్ ఉంటే వాళ్ళకి చెప్పొచ్చు. So will be coming visiting here for every weekend and all. You can directly come to the court at any time. Nothing to worry. కోర్టులో ఒక పర్సన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు అన్నమాట. జడ్జెస్ ఉంటారు అండ్ అటెండర్ కూడా ఉంటారు. డైరెక్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు. So you can come at any time. So మీకు యాక్సెస్ ఉంటుంది, చూసుకోండి. ఓకే, ఏ ఇన్కమ్స్, ఏ పర్సనల్ ఇన్కమ్స్, ఏ ప్రాబ్లమ్ ఉన్నా, ఎడ్యుకేషన్ డ్రాప్ అవుట్ అయినా you can come to the court directly.
పెట్టాలి అది.
Free access ఉంటుంది. We came from so so college or school, we want to meet with M L S C అంటే చెప్తారు. లీగల్ సర్వీస్ అథారిటీ అంటే ఎవరైనా కల్పిస్తారు. I'll give the instructions to the attenders also. Okay.
Rayachoti పట్టణంలోని కొత్తపల్లి జిల్లా పరిషత్ ఉన్నత ఉర్దూ పాఠశాలలో ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని ఉపాధ్యాయులు డిమాండ్ చేశారు. గాలివీడు మండలంలోని ఉపాధ్యాయులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ తీవ్ర నిరసన తెలియజేశారు. ఈ మృతికి కారకులైన ఎంతటి వ్యక్తులైనా తీవ్రంగా శిక్షించాలని, అలాగే బాధిత ఉపాధ్యాయుని కుటుంబానికి ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని గాలివీడు మండల ఉపాధ్యాయులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలు ఉపాధ్యాయ సంఘాలు, నాయకులు, టీచర్లు స్థానిక ఎంఆర్పీ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. పెద్ద గోపులాపురం గ్రామానికి చెందిన పెద్ద గోపులాపురం బేడా బుడగ జంగాల ప్రెసిడెంట్ విభూతి మహిపాల్ స్వతంత్రం వచ్చిన ఇన్ని ఏళ్లు గడిచినా ఇంకా బెడబుడగ జంగాలకు ఈ సమాజమే గుర్తుపట్టలేకపోతోంది. దీనికి కారణం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బెడబుడగ జంగాలు అందరూ దీనికి కారణం. మీ అందరి ఆలోచనలో ఉంది ఎస్సీ అంటే మాలా మాదిగా అని తెలుసు. దానిలో బేడబుడగ జంగం ఉపకులమని ఈ సమాజానికి కూడా తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నామంటే అది ఒకసారి మీ ఆలోచనలోనే వదిలేస్తున్నామన్నారు. ఈ పీకులాట ఎన్నెళ్ళు మనం కొట్లాట కాలం మారుతుంది. అందరూ అభివృద్ధిపైనే ప్రయాణం చేస్తున్నారు. మనం మనగానే ఉందామా? మనలో మార్పు తెచ్చుకుందామా? మన కోసం మనం కొట్లాడే సమయం ఆసన్నమైంది. రాజకీయ నాయకుల్లో అలజడి లేపాలి. ప్రజల ఆలోచనలో బేడబుడగ జంగం స్థితిగతుల సింపతి తీసుకురావాలి. మనకంటూ ఒక రిజర్వేషన్ కోసం పోరాటం చేయాలి. ఉద్భవించేలా అడుగులు వేయాలి. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో మన బేడబుడగ జంగాల జనాభా ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల జనాభా వరకు ఉంటుంది. యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాల మాలా మాదిగ తర్వాత మూడవ వంతు జనాభా మనది ఉంది. బేడబుడగ జంగాల యువకులారా, నాయకులు.
నాయకులారా, ఉద్యోగస్తులారా, విద్యావంతులారా, మేధావులారా, మన కులంలో చాలా మంది చదువు విద్యారంగాల్లో చాలా మంది ఉన్నారు. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో నుండి ఎలక్షన్లు సర్పంచ్ పదవి నుంచి ఎంపీటీసీ, ఎమ్మెల్సీల, పట్టభద్రుల ఎమ్మెల్సీల ఎలక్షన్లు చాలా ఉన్నాయి. రాబోయే రోజుల్లో అందరూ చాలా మంది పోటీ చేసి నిలబడాలి. పార్టీ తరపు నుంచి టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడి పోటీ చేసి మన సత్తా ఏంటో ప్రభుత్వాలకు తెలియజేయాలి. తెలంగాణ బేడబుడగ జంగాల తరపున విభూతి మహిపాల్ తెలిపారు. సహజ వనరైన ఇసుకను అడ్డగోలుగా అక్రమంగా తవ్వటం తీవ్రమైన అంశమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇలాంటి కార్యకలాపాలను సమర్థవంతంగా అడ్డుకోవాలని తేల్చి చెప్పింది. ఆయా రాష్ట్రాల్లో అక్రమ తవ్వకాలపై నిజానిజాలు, గణాంకాలు సమర్పించాలని ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పంజాబ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ తో కూడిన ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణను జనవరి ఇరవై ఏడవ తేదీన వాయిదా వేసింది. ఈ ఐదు రాష్ట్రాల్లో నదులు, బీచ్లలో విచ్చలవిడిగా ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని, దీనివల్ల పర్యావరణానికి ఎనలేని హాని జరుగుతోందని అళగిరి స్వామి అనే వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. పర్యావరణ ప్రణాళిక అనుమతులు లేకుండానే పలు సంస్థలకు అధికారులు తవ్వకాలు అనుమతులు ఇస్తున్నారని, ఈ వ్యవహారంపై సీబీఐ దర్యాప్తునకు ఆదేశించాలని కోరారు. స్థానిక మాఫియాల ప్రమేయంతో ఇవి నడుస్తున్నాయని, ఈ రాకెట్ నడిపేందుకు ఆయుధాలు కూడా వాడుతున్నారని పేర్కొన్నారు. అక్రమ తవ్వకాల్లో వేల కోట్ల మేర ఖజానాకు నష్టం వాటిల్లుతోందని తెలిపారు. ఐదు హెక్టార్ల కంటే తక్కువ ఏరియాలో ఇసుక తవ్వకాలు, లీజులు, రెన్యువల్స్ కు పర్యావరణ అనుమతి తీసుకున్నాకే మంజూరు చేయాలని సర్వోన్నత న్యాయస్థానం గతంలోని ఆదేశాలిచ్చిందని గుర్తు చేశారు. అళగిరి స్వామి తరపున న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదన వినిపించారు. ధాన్యం కొనుగోళ్ల అంశంలో కృష్ణా జిల్లా వల్లూరిపాలెం రైతులు ఆందోళన చేపట్టారు. ఈ విషయాన్ని మీడియా ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లగా ఆయన వెంటనే స్పందించారు. రైతుల ఆందోళనపై కృష్ణా జిల్లా కలెక్టర్తో మాట్లాడారు. ఈ అంశంలో అధికారులు నిర్లక్ష్యం కారణమైతే తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ధాన్యం సేకరణలో ప్రభుత్వ విధానాలను అమలు చేయాలని స్పష్టం చేశారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు అంశాన్ని నిత్యం పర్యవేక్షించాలని తెలిపారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో కృష్ణా జిల్లా కలెక్టరేట్ వెంటనే వల్లూరిపాలెం వెళ్లారు. రైతులు నష్టపోకుండా చూస్తామని హామీ ఇచ్చారు. నగరంలోని నోవోటెల్ హోటల్లో డీప్ టెక్నాలజీ సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vision two thousand forty seven పై ఫోకస్ పెట్టామని, ప్రస్తుతం ప్రపంచంలో ఎక్కడైనా సాంకేతికపైనే చర్చ జరుగుతోందని, సాంకేతికలో అనేక నూతన మార్పులు వచ్చాయని, సాంకేతిక అంశంపై గతంలో అనేక సదస్సులు నిర్వహించామని అన్నారు. మన జీవితంలో సాంకేతికత అనేది ఒక భాగంగా మారిందని సీఎం వ్యాఖ్యానించారు.
Logistics. Our roads are not up to the mark.
We are having so much of advantage. We are having nearly thousand kilometers sea coast, that too on east coast. Future is for sea cargo, that is where we are working. One is ports, airports, roads, and also inland waterways, and logistics, how to change. As on today, India logistics cost is fourteen percent, whereas global logistics cost is eight percent. You come with proper proposals, we are prepared to work with you how to reduce the cost of logistics cost. Just now one presentation, they brought it. Potholes real time, how to measure, how to calculate, and how to take action, all these things. This is the area we want to go in a big way. Then ultimately, energy and fuel. I am talking about energy and fuel. Even uh, on Mister Murali has rightly mentioned, I brought power sector reforms in nineteen ninety-eight. First time in the country, power sector reform, reforms introduced by Andhra Pradesh government, and also regulatory commission first of its kind in Andhra Pradesh. Then only civil aviation or telecom, so many regulatory commissions have come. Even everybody told me at that time, you are taking very difficult subject, it may hurt your future. Exactly two thousand four, I was successful in bringing power sector reforms. I lost my power at that time. It is a reality. But so much of satisfaction. I was the pioneer in reforms then and now also. I was the pioneer in technology at the time and now also. That is where we are working. Now today, green energy is coming. Green hydrogen is a reality. Now, if you can see, we are going democratization of power generation. Anybody can generate power on his rooftop. You can use it, you can give it to grid. Anybody, any farmer can produce power. You can use it, you can use this for consumption, personal consumption at home and everywhere. There is surplus you can give. This is where we wanted to, government will act as a facilitator, democratization of power generation, and also ultimately we want to go one hundred percent green energy. Andhra Pradesh is having one advantage, that is sunlight, biggest advantage for India. And also we are very fortunate, we are having excellent opportunities for wind energy and also pumped energy. These three advantages, we can use it properly. Andhra Pradesh will be a hub for green energy and green hydrogen. As on today, N T P C and Government of Andhra Pradesh entity, Genco, they are working green hydrogen project in Visakhapatnam. Ultimately, they are going to invest two lakh crores on green hydrogen. You can see the scope of future.